నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గంజాయి పరిసరాల శుభ్రత నివారణపై ఏజెన్సీలో కళాజాత ప్రదర్శన. స్వచ్ఛ భారత్ అమల్లో భాగంగా ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రత పాటించడంతో పాటు గంజాయి వంటి చట్ట వ్యతిరేక పంటలను నిర్మూలించి బాల్య వివాహాలను అరికట్టాలంటూ కళాజాత ప్రదర్శనలతో ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. అల్లూరి జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆదేశాల మేరకు స్వచ్ఛ భారత్ ఆరోగ్య విషయాలపై భూదరాళ్ల సర్పంచ్ సాగిన సంజీవ్, ముత్యాలమ్మ, కార్యదర్శి లీలా ప్రసాద్ ఆధ్వర్యంలో కళాజాత బృందం శనివారం పలు గిరిజన గ్రామాల్లో ప్రదర్శన నిర్వహించారు.
తాత మా అమ్మని మా అమ్మని 12వ సంవత్సరంలో పెళ్లి చేసుకున్నాడు. 12. మా నాన్న మా అమ్మని 14వ సంవత్సరంలో పెళ్లి చేసుకున్నాడు. నేను మా ఆవిడ్ని 16వ సంవత్సరంలో పెళ్లి చేసుకున్నా.
గ్రామాల్లో అంటు వ్యాధులు ప్రబలకుండా పరిసరాల పరిశుభ్రత పాటించాలని, తడి పొడి చెత్త సేకరణ, వేరు చేయుట, వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం,
మా బుడ్డోడికి 17వ సంవత్సరంలో రెడీ అయిపోయాడు. మరి ముహూర్తాలు వస్తున్నాయి కదా, మరి మాకెవరికి రాని సమస్యలు ఇప్పుడు చేసుకున్న వాళ్ళకి ఎందుకు వస్తాయిరా?
వస్తున్నాయి నాయనా.
బాల్య వివాహాల అరికట్టుట, గంజాయి నిర్మూలన వంటి వాటిపై కళాజాత బృందం పాటలు, కథలు ద్వారా ప్రజలకు వివరించారు.
మీ తాతల ముత్తాతలు పెళ్లిళ్ళు చేసుకున్నారంటే పూర్వకాలంలో చేసుకున్నారు. ఆ కాలంలో తినేటువంటి తిండి ఎలాంటిదండి?
ఈ కార్యక్రమంలో సర్పంచ్ ముత్యాలమ్మ, వార్డు సభ్యులు సంజీవ్, కార్యదర్శి లీలా కృష్ణ, డిజిటల్ అసిస్టెంట్ బాబురావు, కూటమి నాయకులు కొండబాబు, చంద్రరావు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పౌష్టికమైన ఆహారం అంటే సేంద్రియ వ్యవసాయం పండించేటువంటి పంటలు తినేవారు. రాగి జావ, సోడి జావ అటువంటి తినేవారు. అలా తినడం వల్ల వారికి ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువగా ఉండేది. ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే కాలినడకన నడుచుకుంటూ వెళ్ళిపోయేవారు. ఆరోగ్య విషయాలపై మన గ్రామ సర్పంచ్ గారు, మన గ్రామ సెక్రటరీ గారి యొక్క నేతృత్వంలో ఆరోగ్య విషయాలపై కళాజాత ప్రోగ్రాం చేయడానికి వచ్చాం.
ఓహో, మన కార్యక్రమం ప్రోగ్రాం చేయడానికి వచ్చాం.
అవును,
మరి చిన్నలు పెద్దలు అందరూ కూడా ఎందుకు వచ్చారు?
ఇదేం ప్రశ్న అండి? మనం చెప్పడానికి వస్తే మహిళా మతలు, పెద్దలు, అధికారులు ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా విందామని వచ్చారు.
విందామని వచ్చారా? తేడా పాడా ఉంటే నాలుగు తందామని వచ్చారా?
ఎవరు కూడా తందామని రాలేదు, అందరూ కూడా విందామని వచ్చారు.
ఒరేయ్, ఆరోగ్యం
ఆరోగ్యం అండి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా జీవించాలి.
అంటే ఇప్పుడు ఈ మిట్ట మధ్యాహ్నం మీటింగు ఆరోగ్యం గురించి చెప్పడానికే.
అవునాయన.
ఆరోగ్యం గురించి ఎక్కడి నుంచో నువ్వు వచ్చి మాకు చెప్పాలా? మాకు తెలీదా? అయినా మా ఊర్లో ఆరోగ్యం కొనుక్కొని మరి మేము వాడతాం.
ఆహా, ఏంటి
బోధనాలలో ఆరోగ్యాన్ని కొనుక్కుంటారా మేము? ఇక్కడ అమ్ముతారు ఈ ఆరోగ్యం.
ఇది మన బుధరాల గ్రామంలో ఆరోగ్యాన్ని అమ్ముతున్నారా?
అవును,
ఒరే ఒరే, ఆరోగ్యం అమ్మడం ఏమిట్రా?
కేవలం 10 రూపాయలేనండి.
10 రూపాయలకి.
దుంబరబాల దుంబక దుంబక దుంబారే
అడవి తల్లికి దండాలు, మా తల్లి అడవికి దండాలు, మా అడవి తల్లికి దండాలు.
మా తల్లి అడవికి దండాలు ఓ మా.
కొండల నుంచి గోడల నుంచి గోదారమ్మ పరుగులు చూడు.
గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు.
వాగుల నుంచి వంకల నుంచి పెరుగంగమ్మ ఉరకలు చూడు.
పెరుగంగమ్మ ఉరకలు చూడు, పెరుగంగమ్మ ఉరకలు చూడు.
ఎటులోని ఏరు చూడు, సెలయేటి సెగలు చూడు.
నీటిలోని ఊట చూడు, సెలయేటి సెగలు చూడు. కప్పలు తేలు పెరుంకరెట్టి అడవి తల్లి అందము చూడు. కప్పల పాములు కలిసి తిరిగేటి అడవి తల్లి అందము చూడు.
రేలా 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 రే. జీవనదులు పొర్లి పొంగే అడవి తల్లి అందము చూడు.
రేలా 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 రేలా.